హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు మనం మహాబలిపురంలో కొన్ని ముఖ్యమైన ప్రదేశాలను చూద్దాం. ఈ యొక్క మహాబలిపురం తమిళనాడు రాష్ట్రంలో చెంగల్పట్టు జిల్లాలోని ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ఈ యొక్క మహాబలిపురం. ఈ యొక్క మహాబలిపురం ప్రత్యేకత ఏమిటంటే షోర్ టెంపుల్, తీర దేవాలయం కలదు మరియు యునెస్కో గుర్తింపు పొందిన ప్రముఖ ప్రదేశంగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం పంచరథాస్. పంచరథాస్ ఎవరైతే మన పాండవులు ఉన్నారో ధర్మరాజు రథము, అర్జున రథము, నకులు రథము, సహదేవుని రథము, అదేవిధంగా ద్రౌపది రథము, ఈ యొక్క పంచరథాలుగా ఈ యొక్క ప్రదేశాన్ని ప్రాముఖ్యతగా చెప్ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం పంచరథాసు మరియు వాటి యొక్క పరిసర ప్రదేశాలు. ఇవి చాలా చక్కగా న్యాచురల్గా చెక్కబడిన రథాలుగా ప్రాముఖ్యత కలదు. ఈ యొక్క ప్రదేశానికి యునెస్కో యునెస్కో హెరిటేజ్ సైట్గా కూడా గుర్తింపు పొందడం జరిగినది. ఎంత చూడచక్కగా ఉన్నాయో మనం చూడవచ్చు. అదేవిధంగా విదేశీ యాత్రికులు కూడా ఈ యొక్క ప్రదేశానికి రావడం జరిగినది. ఇది తమిళనాడు రాష్ట్రంలో చెంగల్పట్టు జిల్లాలోని మహాబలిపురం అనే ప్రదేశంలో ఉంది ఈ యొక్క ప్రదేశం. వీటిని పంచరథాస్ అంటారు. Thank you friends, thank you, thank you to all, thank you very much.